ప్రారంభించటం జరిగింది. హరే రామ హరే కృష్ణ మఠం దగ్గర నుంచి తిరుపతిలోకి వెళ్ళేటువంటి మార్గాన్ని సుగమం చేయటానికి చెన్నారెడ్డి కాలనీ వాసులకు అందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉండటం కోసమని ప్రభుపాదుల వారి పేరుతోటి ఈ రహదారికి నామకరణం చేయటం కూడా మేము చాలా ఆనందపడుతున్నాం. తిరుపతి ప్రజలందరూ కూడా సంతసిస్తున్నారు. చాలా అద్భుతంగా వచ్చింది ఈ రహదారి కూడాను. ఇది ప్రజలకందరికీ కూడా చాలా ఉపయోగపడబోతుంది. అలాగే ఇక్కడ 1400 సంవత్సరాలలో, అంటే 14th Century టైంలో నిర్మించబడ్డటువంటి బిగినింగ్ ఆఫ్ విజయనగర ఎంపరర్స్ కాలంలో ఇక్కడ నిర్మించినటువంటి ఒక మంచినీళ్ల కుంట. ఆ రోజులలో తిరుపతికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ నీళ్లు తాగిని కొన్ని పట్టుకొని కాలినడకన కొండకు వెళ్ళేవాళ్ళు. ఆ రోజున కుళాయిలు, బావులు ఇలాంటివి లేవు కాబట్టి కొండ మీద అలిపిరి దాటిన తరువాత గాలిగోపురంలో మరొక ఇలాంటి మంచినీళ్ల కుంట ఆ కాలంలో నిర్మింపబడ్డది. అక్కడ మళ్ళీ నీళ్లు తాగేంత వరకు నీళ్లు దొరికే అవకాశమే లేదు.
నిజంగా కూడా మేము వచ్చిన తర్వాత ఈ మంచినీళ్ల కుంటను దీన్ని చాలా ఆధునీకరించ అదృష్టం మాకు వచ్చింది. ఒక రకంగా ఇది అదృష్టం కిందకి లెక్క. అలాగే నేను టీటీడీ చైర్మన్ అయిన తర్వాత ఆ రెండవ గాలిగోపురం దగ్గర ఉన్నటువంటి ఆ మంచినీళ్ల కుంటను కూడా పునర్నిర్మిస్తున్నాం. అట్లాగే మూడో చోట దాదాపు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఒక పెద్ద ఊట బావి ఉండేది. ఆ ఊట బావి కూడా అది మూడవ చోట నీళ్లు తాగేటువంటి ప్రదేశము, దాన్ని కూడా పునర్నిర్మిస్తున్నాం టీటీడీ నిధులతోటి. ఇది చాలా సంతోషమైన విషయం. అట్లాగే ఈ మంచినీళ్ల కుంటను కూడా హరే రామ హరే కృష్ణ మఠం వాళ్ళు మేము దీన్ని మెయింటైన్ చేస్తాము అని చెప్పడం చాలా శుభదాయకమైనటువంటి విషయం. మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పర్యాటక కార్యక్రమాలు ఇక్కడ జరగబోతాయని భావిస్తున్నాను. ఇది ఒక రకంగా తిరుపతి పట్టణానికే ఒక గర్వకారణమైనటువంటి కుంట ఇది. భవిష్యత్తులో మరిన్ని సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి.